కాదు, యావత్ ప్రపంచ చరిత్రలోనే ఒక సువర్ణాక్షరాలతో లిఖించుకోదగినటువంటి సందర్భం. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా లేనంతటి ఎత్తైనటువంటి ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్ట ఆవిష్కరణ ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా విజయవాడలో నడిబొడ్డున జరగబోతోంది. ఇది నిజంగా సామాజిక మహా చైతన్య శిల్పాన్ని ఈరోజు జగన్ గారు ఆవిష్కరించడం అనేది ఆయన ఉదారమైనటువంటి స్వభావానికి, సామాజిక సాధికారత అన్ని వర్గాల్లో కలగాలన్నటువంటి ఆయన ఆకాంక్షకు, ఆశయానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతవరకు చాలా చోట్ల అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పాలంటేనే ఎన్నో రకాలైనటువంటి అడ్డంకులు, ఎన్నో రకాలైనటువంటి ఒత్తిళ్లు మనం ఎదుర్కొనే వాళ్ళం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పెత్తందారి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు అణగారిన వర్గాలకు, పేదలకు, ప్రజలందరికీ సమాన హక్కులు కావాలి, సమానత్వం రావాలని ఆకాంక్షించినటువంటి అంబేద్కర్ విషయంలో వారందరికీ ఒక రకమైనటువంటి వ్యతిరేక భావన కలిగి ఉండటం వల్ల చాలా మంది నాయకులు, కుట్రదారులు ఎన్నో సందర్భాల్లో అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టలను అడ్డుకున్నటువంటి సందర్భాలు కోకొల్లలు. అయితే అలాంటిది ఇక్కడ ప్రొద్దుటూరులో రెండు సంవత్సరాల క్రితం మన ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు తన ఉదాత్తమైనటువంటి లక్ష్యంతో మేము అడిగి అడగంగానే ప్రొద్దుటూరులో నడిబొడ్డులో పాత బస్టాండ్లో మంచి కూడలిలో విగ్రహ ఏర్పాటుకు తోడ్పాటును అందించి విగ్రహాన్ని తానే ప్రదానం చేసి మా అందరికీ అండగా నిలిచి ఈ విగ్రహ ప్రతిష్టకు దోహదపడినటువంటి సందర్భం. మరొకసారి ఎన్నిసార్లైనా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు తెలియజేయడంలో ఏమాత్రం తప్పు లేదు, అయినా తక్కువే. మరి ఈరోజు ఇదే క్రమంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో ఏర్పాటు చేసినటువంటి పంతొమ్మిది ఎకరాల ప్రాంగణంలో దాదాపు మూడు వేల కోట్ల విలువైనటువంటి స్థలంలో దాన్ని అంబేద్కర్ భవనానికి కేటాయించడమే కాకుండా అంబేద్కర్ విగ్రహాన్ని ప్రపంచంలో ఎక్కడా లేనంతటి ఎత్తైనటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం, అక్కడ నాలుగు ఏసీ భవనాలను, హాళ్లను నిర్మించడం, అద్భుతమైనటువంటి రీతి, ఒక దర్శనీయమైనటువంటి రీతిలో ఆ ప్రాంగణాన్ని అంతా తీర్చిదిద్దడం, అంతేకాకుండా దాన్ని ఒక దర్శనీయ స్థలంగా చేయడమే కాకుండా ప్రపంచంలోనూ దేశంలోనూ ఉన్నటువంటి యావత్ ప్రజలందరూ కూడా అక్కడికి వచ్చి సందర్శించుకొని అంబేద్కర్ మన సమాజానికి ఇచ్చినటువంటి స్ఫూర్తిని, చైతన్యాన్ని వారు వంట పట్టించుకొని వాటిని చూసి ఒక రకమైనటువంటి ఉద్వేగానికి గురై అవును, సమానత్వం అన్నది మనకు చాలా అవసరము అనేటటువంటి ఒక భావన కలిగించడానికి జగన్ ఎంతో దోహదపడుతున్నాడని ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ప్రజలందరి తరఫున, పౌరులందరి తరఫున చేతులెత్తి జోడిస్తూ జై భీములు తెలియజేస్తూ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.